హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel naachinniprapancham. నేను విజయ. ఎండలు భయంకరంగా ఉన్నాయండి, హైదరాబాద్లో విపరీతంగా ఉన్నాయన్నమాట. ఇంకా కడపలో అయితే చెప్పక్కర్లేదు. మొన్న బెంగళూరు వెళ్ళేసి వచ్చాను కదండి, బెంగళూరులో కూడా విపరీతంగా ఉన్నాయండి ఎండలు. ఈ సంవత్సరం ఈ ప్లేసు ఆ ప్లేస్ అని లేకుండా అన్ని ప్లేసుల్లో కూడా ఎండలు అయితే బీభత్సంగా ఉన్నాయండి. కానీ వడదెబ్బ తగలకుండా అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఇక ఇవాళ వీడియోలో, నిన్నటి వీడియోలో షేర్ చేశాను కదండి, మా ఫ్రెండ్ వాళ్ళ గృహప్రవేశం జరిగింది. అది కొన్ని అయితే షేర్ చేస్తానని, అవైతే ఈరోజు వీడియోలో షేర్ చేస్తానండి. అంతేకాకుండా ఈ ఎండాకాలంలో పచ్చి మామిడికాయలతో ఒక షర్బత్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అది కూడా ఏ విధంగా చేస్తారనేది షేర్ చేస్తానండి. వీడియో అనేది నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. నేనైతే కిచెన్లో ఎక్కువసేపు ఉండలేకపోతున్నానండి. త్వర త్వరగా పని పూర్తి చేసేసుకొని, వంట పని కూడా వీలైనంత త్వరగా పూర్తి చేసేసుకొని నేను పక్కకు వచ్చేస్తున్నాను అనమాట. ఇంకా మిగతా టైం అంతా కూడా బెడ్రూమ్లో కూర్చొని, ఏసీలో కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. తప్పదు కదండి ఎండాకాలం, ఈ ఎండాకాలం అంతా తట్టుకోవాలంటే. ఇంకా ఎండాకాలం అంటే చెప్పక్కర్లేదు కదండి, మనకు మ్యాంగోస్ వస్తూ ఉంటాయి కదా. ఇవి పచ్చి మామిడికాయలండి. నేను కుక్కర్లో వేసేసి ఒక 3-4 విజిల్స్ ఉంచాను అనమాట. ఎందుకు విజయ మామిడికాయలు ఉడకబెట్టావో పప్పుకా రసానికి అనుకుంటారేమో, కాదండి, ఇది katta meeta sarbat అనమాట. షర్బత్ చేసుకోవచ్చు. హిందీలో అయితే దీన్ని aam panna అంటారు. aam panna చేయడం కోసం అని చెప్పేసి దీన్ని అయితే బాయిల్ చేశానండి. బాయిల్ చేసి దాని తోలంతా తీసేసి ఆ గుజ్జంతా సపరేట్ చేసుకోవాలండి. ఇక్కడైతే 3 చేస్తున్నాను. ఈ షర్బత్ అనేది ఈజీగా చేసుకోవచ్చండి. ఒకసారి చేసి పెట్టామనుకోండి, ఇంచుమించు మనకు ఒక 3 మంత్స్ వరకు కూడా మనం మంచిగా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. 3 మంత్స్ ఉండదులేండి, ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది కాబట్టి డైలీ చేసుకొని తాగుతాము. ఇది ఒంటికి చలువ కూడా చేస్తుందండి. యాక్చువల్గా మామిడికాయలు ఎక్కువ తింటున్నా, మామిడికాయ పచ్చడి తింటున్నా కూడా బాగా వేడి చేస్తుంది అంటారు కదండి. ఈ aam panna మనము డైలీ తీసుకున్నామంటే వాటర్ లాగేలేండి, మనకు షర్బత్ లాగా తీసుకున్నామంటే ఒంటికి చలువ చేస్తుందండి, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఆ aam panna అయితే ఇప్పుడు చేస్తున్నాను. ఇక్కడ బాగా మ్యాంగోస్ బాయిల్ చేసిన తర్వాత దాన్ని ఉన్న గుజ్జంతా తీసి సపరేట్ చేస్తున్నానండి. ఇలాగే 3 కాయలకు కూడా సపరేట్ చేసుకోవాలి. ఈ మ్యాంగోస్ అనేది నేను బెంగళూరు వెళ్ళకముందు తీసుకొచ్చిన పెట్టిన మ్యాంగోస్ అండి. అందుకోసం ముందే బాయిల్ చేసి పెట్టానమాట. ఈరోజు బాయిల్ చేసి వీటిని చేసేద్దామని. అది బాయిల్ చేసేటప్పుడు నేను వీడియో అనేది షూట్ చేయలేకపోయాను అనమాట, అందుకే మీకు చెప్తున్నాను.
ఈ మామిడికాయలో కొంచెం పీచు కూడా ఉందండి, మొత్తం కూడా తీసేస్తున్నాను నేను. మళ్ళీ మనం మిక్సీ చేసుకుంటాం కాబట్టి మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుందండి, ప్రాబ్లం అయితే ఎక్కడ రాదు. ఇంకా టెంకకున్న గుజ్జు కూడా మొత్తం తీసేస్తున్నానండి. వీలైతే ఇంకొక 2 విజిల్స్ అయితే పెట్టింటే బాగుండేది. నాకు ఎందుకో కొంచెం గుజ్జు ఈజీగా రాలేదనమాట, అందుకే అనిపించింది అలాగా. అయినా కూడా స్పూన్తో అలాగా తంటాలు పడైతే తీసేస్తాను అనమాట. చూడండి, మొత్తం 3 కాయలది కలిపి ఇంత అయితే వచ్చింది. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఈ గుజ్జు అంతా ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. ఇందులో ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసేది ఉందన్నమాట, అందుకోసమే మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయాలండి. ఈ సాల్ట్ నేను 2 వెరైటీస్ యాడ్ చేస్తున్నాను. ఇది మామూలు సాల్ట్ అండి. అంతేకాకుండా నేను బ్లాక్ సాల్ట్ కూడా యాడ్ చేస్తానన్నమాట. అది టేస్ట్ చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇదే అనమాట. చాట్లలో ఎక్కువగా చాట్ ప్రిపరేషన్లో యూజ్ చేస్తారు. తర్వాత ఇందులో నేను 3 పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నానండి. ఇది స్పైసీగా కూడా ఉంటుంది. దీని టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుందండి. mango కట్టా ఉంటుంది, అంటే పులుపు ఉంటుంది. మనం షుగర్ యాడ్ చేస్తాం కాబట్టి మీటా, అలాగే స్పైసీ ఘాటుగా కూడా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో ఒక కప్ అంతా నేను షుగర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ పెద్ద గరిటె తీసుకున్నాను కాబట్టి గరిటెతో 2 గరిటెలు అయితే యాడ్ చేశానండి. అందుకే ఒక కప్ అని చెప్తున్నాను అనమాట. ఒకవేళ మీకు షుగర్ ఇష్టం లేకపోతే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చండి. తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేశాను. ఈ మొత్తాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుంటానండి. గ్రైండ్ చేసుకుని మనం స్టోర్ చేసుకోవడమే అనమాట. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చల్లని నీళ్ళలో కలుపుకొని తాగడమే. కలిపేటప్పుడు మనం పుదీనా కానీ ఏమైనా వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, మెత్తగా అయిపోయింది. ఇందులో అన్ని ఫ్లేవర్స్ కలిసి ఉన్నాయి కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ఇందులో అక్కడక్కడ పలుకులు కూడా తగులుతూ ఉంటాయి కాబట్టి మనకు అవి తాగేటప్పుడు మధ్య మధ్యలో పలుకులు తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇప్పుడైతే aam panna అనేది ఎలా కలుపుకుందామో చూద్దాము. దీన్ని యాక్చువల్గా aam panna అంటారండి, కానీ నేనైతే పెట్టిన పేరైతే katta meeta sarbat అనమాట. పచ్చి mamidikaya sharbat అని కూడా అనొచ్చు. చూడండి, ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనము షర్బత్ ఏ విధంగా కలుపుకోవాలో చూసుకుందాము. ఇక్కడ ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఈ గ్లాస్లోకి నేను ఒక 3-4 స్పూన్ల వరకు నేను ఈ పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. mango పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇందులో కావాలంటే మీకు షుగర్ సరిపోకపోతే ఇలా కలిపేటప్పుడు కూడా షుగర్ యాడ్ చేసుకోవచ్చండి. నేను కొంచెం షుగర్ తక్కువే తాగుతాను కాబట్టి షుగర్ అనేది యాడ్ చేయలేదు. తర్వాత ఒక ఐస్ క్యూబ్ అయితే యాడ్ చేశానండి. మోస్ట్లీ నేను ఐస్ క్యూబ్స్ అవాయిడ్ చేస్తాను. ఈరోజు చూద్దాము ఒకసారి అని చెప్పేసి అదైతే యాడ్ చేశానండి. ఒకవేళ ఇష్టం ఉంటే కనుక ఒక 2-3 కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కుండలో నీళ్ళు తీసుకొని యాడ్ చేశానండి. మేము రెగ్యులర్గా ఎవ్రీ సమ్మర్లో మేము ఫ్రిడ్జ్లో అయితే వాటర్ పెట్టమండి, కుండలోనే వాటర్ వేసేసుకొని తాగుతూ ఉంటామన్నమాట. కుండలో నీళ్ళు చాలా చల్లగా అవుతాయండి, భలే ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. చూడండి, వాటర్ యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకున్నానండి. అయిపోయిందండి షర్బత్ ఇంతే.
ఇందులో మనం పుదీనా ఆకులు కూడా వేసుకోవచ్చు, సబ్జా సీడ్స్ కూడా వేసుకోవచ్చు అండి. నానబెట్టిన సబ్జా గింజలు కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. నచ్చితే మాత్రం తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు మామిడికాయల సీజన్, మామిడికాయలు బాగా దొరుకుతున్నాయి కదండి. ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇది ఆంపన్న పేస్ట్ మనం స్టోర్ చేసుకోవచ్చు అండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. మా ఫ్రెండ్ వాళ్ళ గృహప్రవేశానికి బెంగళూరు వెళ్ళానని చెప్పాను కదండి. ఇదే అనమాట వాళ్ళ అపార్ట్మెంట్స్. ఈ అపార్ట్మెంట్లో ఒక ప్లాట్ తీసుకున్నారు వాళ్ళు. చాలా బాగుందండి ఇల్లు అయితే. నిన్నటి వీడియోలో మీకు షేర్ చేస్తాను గృహప్రవేశం ఎలా జరిగిందని చెప్పాను కదండి. అది కొంచెంగా ఇవాళ వీడియోలో అయితే షేర్ చేస్తాను. అపార్ట్మెంట్స్ హై రైజ్ బిల్డింగ్స్ అండి, ఎంత బాగుందో అసలు. నైట్ టైం అయితే ఇలా లైట్స్ వేస్తే చాలా బాగుంది. ఏంటి విజయ నైట్ టైం షూట్ చేసావు అని చెప్పేసి అనుకుంటారేమో. మేము వెళ్ళేసి అక్కడ కొంచెం పని ఉంటే చేసేసరికల్లా నైట్ అయిపోయిందండి, అందుకే షూట్ చేశాను. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. ఇల్లు కూడా హాలు కిచెన్ వరకు షేర్ చేస్తున్నానండి. ఇంకా బెడ్రూమ్ సైడ్కి అయితే వెళ్ళలేదు. హాల్ అయితే చాలా చాలా పెద్దగా ఉందండి. బ్యాక్ సైడ్ అయితే ఒక బాల్కనీ కూడా ఉంది. ఆ బాల్కనీలో కూర్చుంటే వ్యూ అయితే అదిరిపోతుందండి, అసలు ఎంత బాగుంటుందో. ఈవినింగ్ టైమ్స్ సన్ సెట్టింగ్ టైంలో కూర్చున్నామంటే అక్కడి నుంచి కదలాలంటే మనసు ఒప్పదనమాట, అంత బాగుంటుంది. ఇదైతే టీవీ యూనిట్ అండి. హాల్ అయితే చాలా పెద్దగా ఉందండి. బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయన్నమాట. 3 BHK plot అనమాట ఇదైతే. చూడండి, అటు సైడ్ పోతే బెడ్రూమ్స్ ఉంటాయి. ఇంకా ఇటు సైడ్కి వస్తే కిచెన్ ఉందన్నమాట. కిచెన్ అయితే భలే నచ్చిందండి మాకైతే. అసలు కిచెన్ వదిలిపెట్టి రాబుద్ది కావట్లేదు. నాకు ముందే తెలుసు కదండి నా కిచెన్ నాకు ఎంత ఇష్టమో. ఇప్పుడు మా రాజీ వాళ్ళ కిచెన్ కూడా అంత బాగుందన్నమాట, సూపర్గా ఉంది. 2 ప్లాట్ఫామ్స్ ఇచ్చారనమాట, అటు సైడ్ ఇటు సైడ్. తను తనకు నచ్చినట్టు చేయించుకుంది. వుడ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా గృహప్రవేశానికి ముందే అన్ని వర్క్లు కంప్లీట్ అయిపోయాయి అనమాట. కిచెన్లో అయితే మాకు ఏదైతే వుడ్ వర్క్ చేయించుకున్నామో గ్రే కలర్లో అది పెట్టింది. ఇంకా పైన అయితే ఇంకా ఇది క్రీమ్ కలర్ అనొచ్చండి, వైట్ కాదు, క్రీమ్ కలర్ కూడా పెట్టించుకుంది. చూడ్డానికైతే లుక్ అయితే అదిరిపోయిందండి. ఇదైతే ప్యాజ్ ఆలు బాస్కెట్ ఉంది కదా, ఇది కూడా సెట్ చేయించిందనమాట. భలే బాగుందండి, నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చిందనమాట. మేము చెప్తున్నాం అనమాట, రాజీ ఎప్పుడు బెంగళూరు వచ్చినప్పుడు నువ్వు పక్కకి వెళ్ళిపో, మేమే వంట చేసుకుంటాము అని చెప్పేసి అంటూ ఉన్నాము. కింద అయితే లైట్స్ కూడా పెట్టించిందండి. ఇలాగైతే బాగుందనమాట. ఓవరాల్ లుక్ అయితే అదిరిపోయింది, చాలా చాలా బాగుంది. కిచెన్లో వాష్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. ఇంకా ఇన్ ఫ్యూచర్ తను డిష్ వాషర్ గట్రా ఉంటే ఇక్కడే సెట్ చేసుకోవచ్చు అనమాట. బాగుందనమాట. ఈ ఏరియా వదిలేసరికి కిచెన్ అయితే చాలా పెద్దగా ఉందండి. ఆడవాళ్ళకు అసలు మిగతా ఇల్లు పట్టించుకోకపోయినా కూడా కిచెన్ చూసే పడిపోతారనమాట. కిచెన్ అంటే అంత ఇష్టం కదండి. కిటికీ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఈ ఇంట్లో అయితే ఏ రూమ్లోకి వెళ్తే ఆ రూమ్లో డిఫరెంట్ డిఫరెంట్ సీనరీస్ కనిపిస్తూ ఉంటాయన్నమాట.
ఇది కిచెను, భలే నచ్చిందండి నాకైతే. ఇంకా హాల్లో కానీ ఇంట్లో వాళ్ళకి పూజ రూమ్ రాలేదని చెప్పేసి ఇలా వుడ్ వర్క్తోనే ఒక పూజ గది లాంటిది తీసుకుందండి. చాలా బాగుంది ఇదైతే. అసలు కింద అయితే స్టోరేజ్ యూనిట్ కూడా చాలా వచ్చిందండి. మనకు పూజకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఎక్కడంటే అక్కడ పెట్టుకోకుండా ఇక్కడే పెట్టుకునేలాగా చాలా బాగా వచ్చింది. ఇది బాల్కనీ. బాల్కనీ కూడా పెద్దగా ఉందండి. ఒక 4 చైర్స్ వేసుకొని కూర్చోవచ్చు అనమాట. ఒక మంచం వేసుకొని పడుకోవచ్చు ఆరాంగా, నులక మంచం వేసుకొని, అంత బాగుంది. ఇంకా గృహప్రవేశం రోజు పాలు పొంగిస్తున్నారండి. ఎంత బాగుందో అసలు, ఎంత కలకల్లాడుతూ ఫంక్షన్ పూర్తయిందో, చాలా హ్యాపీగా ఉందండి. ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు అనేది ఒక కల కదండి. అసలు ఆ సొంత ఇల్లు గృహప్రవేశం రోజు పాలు పొంగిస్తూ ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందోనండి. అబ్బా మేము సాధించాము అన్నంత హ్యాపీగా ఉంటుందన్నమాట. నాకైతే మా ఇల్లు గృహప్రవేశం రోజు ఎట్లాంటి ఎమోషన్స్ అయితే ఉన్నాయో, రాజీ వాళ్ళ గృహప్రవేశం రోజు కూడా నాకు అంతే హ్యాపీగా ఉన్నదండి. అసలు మేమిద్దరం కూడా 18 ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్ అండి. అంటే నా పెళ్ళైన కొత్తలో నుంచి ఇంకా తను నాకు పరిచయం అనమాట. అప్పటి నుంచి పరిచయం కాస్త ఫ్రెండ్షిప్గా మారిపోయిందనమాట. ఇప్పుడైతే ఒక క్లోజ్ ఫ్రెండ్స్ లాగా ఉంటాము. ఏదైనా కూడా మేమిద్దరమే షేర్ చేసుకుంటామండి. అంత ఫ్రెండ్షిప్ ఉంది మా ఇద్దరి మధ్యలో. ఇంకా మా ఇంట్లో ఎలాగైతే గృహప్రవేశానికి తను వచ్చి తనన్నీ ఇన్వాల్వ్ అయ్యేసి చేసిందో, అదేవిధంగా నేను కూడా వెళ్ళేసి తన ఈ ఒక్క హ్యాపీ మూమెంట్ అనేది మేము కూడా షేర్ చేసేసుకొని తనకు హెల్ప్ చేసి మేము కూడా ఒక భాగస్వాములు అయ్యామంటే చాలా హ్యాపీగా ఉందండి. అన్నయ్య కూడా మంచిగా ఉంటారనమాట. మా వారికి ఫ్రెండే కదండి. ఇంకా మేమందరం కూడా ఒక ఎన్ని సంవత్సరాల నుంచో పరిచయం ఉన్న వాళ్ళలాగా చాలా బాగుంటాం అనమాట. ఇంకా పాలు పొంగుతూ ఎప్పుడు పొంగుతాయా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నాము. ఎప్పుడైనా పాలు పొంగేటప్పుడు మనం పక్కన ఉంటాయి, త్వరగా పొంగవండి. ఇది మాత్రం నిజం కదా. మీలో ఎంతమంది ఇలా గమనించారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇంకా అక్కడే ఉండేస్తే ఇంక పొంగట్లేదని చెప్పేసి అందరినీ పక్కెళ్ళండి పక్కెళ్ళండి అంటున్నాము. కానీ ఎవ్వరూ వెళ్ళట్లేదు. ఎప్పుడెప్పుడు పాలు మంచిగా పొంగుతాయా అని ఎదురు చూస్తూ ఉన్నామన్నమాట. ఇలాంటి మూమెంట్ ఎవరికైనా చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. భలే బాగుందండి. స్టవ్ కూడా కొత్తది తీసుకుందనమాట. ఇది టూ స్టెప్స్ ఉందనమాట. ఇంతకుముందు విన్నాను కానీ చూడలేదు. తను కూడా అంటుందన్నమాట, నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను విజయ అని చెప్పేసి అంటుంది. కొన్నప్పుడు అనిపించలేదని. పాలైతే పొంగాయండి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. ఎప్పుడు రాజీ వాళ్ళ ఫ్యామిలీ ఇంత హ్యాపీగా ఇంతే సంతోషంగా అసలు కలకలలాడుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరందరూ కూడా తనను బ్లెస్ చేయండి. మీ అందరి ఆశీర్వాదాలు కూడా తనకుంటే ఇంకా చాలా హ్యాపీగా ఉంటుందనే నమ్మకం అయితే మాకుంది. 3 సార్లు పాలు పొంగాలి కదండి, 3 సార్లు కూడా బాగా పొంగాయన్నమాట.
ఆ ఫంక్షన్లో ఉంటే ఇంకా మేమైతే అసలు ఇంటినే మర్చిపోయామని చెప్పొచ్చండి. అందరూ ప్రతి ఒక్కరు కూడా నన్ను మా వారిని అయితే ఇంకా పేరు పెట్టి పిలిచి రెడ్డి గారు విజయ అని చెప్పేసి పిలుస్తుంటే ఎంత హ్యాపీగా అనిపించిందో మాకైతే. ఇంకా పాలు పొంగించే కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతము అలాగే హోమము అన్నీ చేశారండి. పూజ అయితే చాలా చాలా బాగా జరిగిందండి. ఇక్కడైతే సత్యనారాయణ స్వామి వ్రతం కోసం అని చెప్పేసి పంచామృతంతో సత్యనారాయణ స్వామికి అభిషేకం చేస్తున్నారండి. కార్యక్రమం అయితే ఫుల్ హ్యాపీగా చాలా మంచిగా జరిగిందండి. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా హారతి కూడా ఇచ్చామండి. ఇంకా నేను, రాజీ, ఇంకా రాజీ వాళ్ళ చెల్లి అనమాట శ్వేత అని చెప్పేసి తను ముగ్గురం కలిసి హారతి ఇచ్చేసి ఇంకా అయిపోయిందండి. ఇంకా ఈవినింగ్ టైంలో ఇలా మేమైతే షూట్ చేసాము. సన్ సెట్టింగ్ టైంలో మేము మర్చిపోయామన్నమాట. తర్వాత షూట్ చేస్తే సీనరీ అయితే ఇలా కనిపిస్తూ ఉంటుంది. రాజీ వాళ్ళ బాల్కనీలో కూర్చుంటే ఒక సైడ్ అయితే ఈ విధంగా మొత్తము పార్క్ అలాగే స్విమ్మింగ్ పూల్ అవన్నీ కనిపిస్తాయండి. ఇంకో సైడ్కి వస్తే మాత్రము ఒక లేక్ ఉంది, ఆ లేక్ కూడా కనిపిస్తుంది అనమాట. భలే బాగుంది అసలు, చాలా బాగుంది. మేము బెంగళూరుకు వెళ్ళిన పని అలాగే సక్సెస్ఫుల్గా గృహప్రవేశం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇది వాళ్ళ అపార్ట్మెంట్లో ఉన్న క్లబ్ హౌస్ అనమాట. ఇది కూడా చాలా పెద్దదండి బాబోయ్, చాలా చాలా పెద్దది. నాకైతే ఆ బిల్డింగ్స్ తలపైకి ఎత్తి చూస్తే మెడ పట్టేస్తుందేమో అన్నట్టు అనిపించింది. కానీ ఒకటి ఉండాలండి అలాంటి అపార్ట్మెంట్స్లో, భలే ఉంటుందన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.